దయచేసి ఈ మీడియా ద్వారా తెలంగాణ సమాజానికి మేము విన్నవించుకుంటున్నది ఒక్కటే ఆ రోజు ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా అయితే రెండు లక్షల ఉద్యోగాలు మేము ఏడాది లోపు ప్రకటిస్తామని అదే అదేవిధంగా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి రెండు లక్షల ఉద్యోగాలు ఏడాది లోపు నింపాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం రిక్వెస్ట్ కాదు ఇది అదేవిధంగా మొన్న జూన్ తొమ్మిదవ తారీఖు ప్రిలిమ్స్ గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఎగ్జామ్ రాసాము ఇప్పుడు ఇరవై నాలుగో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు హాస్టల్ వెల్ఫేర్ ఎగ్జామ్ ఉంది మళ్ళీ అదే ముప్పై తారీఖు రోజు డిఏఓ ఎగ్జామ్ ఉంది తర్వాత వచ్చేసి మళ్ళీ జూలైలో డిఎస్సి ఎగ్జామ్స్ ప్రకటించేసినారు జూలై ఐదుకు జూలై ఐదుకు డిఎస్సి ఎగ్జామ్ అయిపోతే జూ ఆగస్ట్ సార్ ఆగస్ట్ ఐదుకి డిఎస్సి ఎగ్జామ్ అయిపోతే ఆగస్ట్ ఏడుకు మీ గ్రూప్ టూ రాయాలి ఇది ఎంత దిక్కుమాలైన నిర్ణయం అంటే నిరుద్యోగుల మీద ఒక వంద టన్నుల స్ట్రెస్ మీరు ఉంచుతున్నారు దీన్ని మీరు అర్థం చేసుకోవాలి ఒక శాస్త్రీయత లేని షెడ్యూలు దీన్ని వెంటనే రద్దు చేసి ఖచ్చితంగా ప్రతి ఎగ్జామ్కి డిఎస్సి కానివ్వండి గ్రూప్ టూ కానివ్వండి ప్రతి ఎగ్జామ్కి కనీస సమయం ఒక మూడు నెలలు గ్యాప్ ఉండేట్లుగా మీరు చూసుకోవాలి అదేవిధంగా మేము డిమాండ్ చేస్తున్నాం ఈరోజు మిమ్మల్ని ఆ రోజు ఎన్నికల్లో పోటీ చేయడానికి కూడా ఒక రకంగా భయపడినారు మీరు ఖచ్చితంగా నిరుద్యోగులే మీ వెంట ఉండి మీ తరఫున ప్రచారం చేసి మిమ్మల్ని గెలిపించారు అదొక్కటి మీరు గుర్తుపెట్టుకోండి మిమ్మల్ని దింపేయడానికి మాకు ఎక్కువ సమయం పట్టదు ప్రజాస్వామ్యం ఇది ఖచ్చితంగా అయ్యేళ్ళ తర్వాత మళ్ళీ ఎన్నికలు వస్తాయి ఆ రోజు ఖచ్చితంగా మా అవసరం మీకు మీకుంటుందని మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నా అదేవిధంగా కోదండరామ్ గారు కానీ రియాజ్ గారు కానీ తర్వాత ఇలాంటి స్వయం ప్రకటిత మేధావులు అంటే కోదండరామ్ సార్ నిజంగా మేధావే తెలంగాణ ఉద్యమంలో రోజు కొట్లాడినాడు ముందుండి నడుపునాడు మరి ఈ రోజు ఎందుకు మాట్లాడడం లేదు అదేవిధంగా మీడియా కూడా నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నా ఖచ్చితంగా ప్రభుత్వం ఏర్పడినప్పుడు ప్రభుత్వానికి అనుకూలంగా కాకుండా ప్రజా సమస్యల మీద కూడా మీరు ఖచ్చితంగా చూపించాలి సమాజానికి తెలియజేయాలని రిక్వెస్ట్ చేస్తున్నా ఓకే